ఆయన ప్రాణము తీసే దేవుడు కాదు, ఆయన ప్రాణము పెట్టే దేవుడు. హల్లెలూయా. ఆయన ప్రాణం ఇచ్చేవాడుగా ఉన్నాడు, ప్రేమించేవాడుగా ఉన్నాడు. నీ స్థానమును, నీ పాపమును భరించేవాడుగా భరించి నీ పాపము ఎదుట ఆయన నిలవబడి, ఆయన దోషిగా ఎగతాళి చేయబడి, ఆయన సిలువేయబడి, ఆయన చనిపోయినటువంటి ప్రేమామయుడు మనము నమ్ముకున్నటువంటి యేసు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత మంచి దేవుడు ఎవరికి లేడు, మనకి ఉన్నాడు. హల్లెలూయా. ఈయన గురించి ఆమె చాలాసార్లు విన్నది.
హల్లెలూయా.
ఎలా విన్నదంటే, యాయీరు యాయీరు చెప్పెను, నీ చేతులను నా కుమార్తెపై ఉంచుము, ఆమె జీవించునని. ఆమె జీవించిందయ్యా, ఆమె జీవించిందయ్యా. శతాధిపతి చెప్పాడు, నేను యోగ్యుండు కాదయ్యా, నా ఇంటకు నువ్వు రావటానికి నేను యోగ్యుండు కాదు, మాట మాత్రము సెలవయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ అనేదండి దేవుని మాట. హల్లెలూయా. బైబిల్ గురించి ఒక మాట నేను చెప్పి వాక్యంలోకి వెళ్తాను. దేవుడు ఆత్మస్వరూపిగా ఉన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మస్వరూపమైనటువంటి దేవుణ్ణి ఎవరు చూడలేరు. ఆత్మస్వరూపి కాక ముందు మీరు ఆది కాండంలో మొదట మనం చదివినట్లయితే ఎలా ఉంటుందంటే, ఆయన అల్లాడుచుండెను. హల్లెలూయా. ఆయన శబ్దముగా ఉన్నాడు, ఆయన వాక్కుగా ఉన్నాడు. ఆయన ఆయన రూపాన్ని మనం పోల్చలేము, ఆయన రూపాన్ని మనం చూడలేము, కానీ ఆయన శబ్దముగా ఉన్నాడు. ఆ శబ్దమే వాక్యముగా ముద్రించబడి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను సువార్త మొదటి మూడు పాటలు మీరు చదివినట్లయితే ఏమని ఉంటుందండి అక్కడ?
ఆది ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై దేవుడై ఉండెను.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా. ఆయనే అక్కడ ఉండెను, ఆయనే ఆ వాక్యమై ఉండెను, ఆ వాక్యమే ఆయనై ఉండెను. అనగా వాక్కుగా ఉన్నటువంటి ఆయన. అదే అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏముంటుంది ఒకసారి చూడండి. మొదటి యోహాను సారీ యోహాను మొదటి అధ్యాయము.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి
కృపా సత్య.
ఆ వాక్యం శరీరధారి అయి కృప.
ఆ.